ఫ్రెండ్స్ బాగున్నారా? ఈరోజు తల ఒత్తుగా పెరగటానికి ఆయిల్ కాస్తున్నాను చూడండి. ఇదిగోండి ఆయిల్ మా వారు తెచ్చారు, శబరిమల నుంచి తెచ్చారు. ఈరోజు ఆయిల్ ఎట్లా కాగబెట్టాలనేది చూపిస్తున్నాను. జుట్టు అనేది బాగా పెరగాలని ఒత్తుగా పొడుగ్గా జుట్టు అనేది ఎలా పెరగాలనేది చిట్కా చూడండి ఫ్రెండ్స్. చూడండి, మందార పువ్వు ఇది, మందార పువ్వు ఇది, ఇది ఆకు, ఇది ఉసిరికాయ చెట్టు, ఉసిరికాయ మొక్కలు, ఒక్క ఉసిరికాయ చాలు ఫ్రెండ్స్ మొక్కలు, కరివేపాకు, తులసాకు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ తులసాకు. తులసాకు ఎందుకంటే ఇది నూనెలో వేసి కాసిన తర్వాత చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ జుట్టుకి. బయట నుంచి రాగానే బాగా తలనొప్పిగా అలా ఉంటే తల ఈ తులసాకు కనుక వేస్తే చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ తల. అందుకు ఇది వాడుతున్నాను. కలబంద ఇలా ముక్కలు చేసేసి ఇంతవరకు నూనెలో వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, దీంట్లో వేసేస్తున్నాను. ఇలా మీరు వాడచ్చు ఫ్రెండ్స్, స్టోర్ చేసుకోవచ్చు. 2 నెలలు 3 నెలలు ఉండేది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ 5-6 నెలల నుంచి వాడుతున్నా ఫ్రెండ్స్. ఇది నేను వాడిన తర్వాతే ఇలా చేస్తున్నా. నేను వీడియో తీసి మీ అందరూ తెలియాలని చెప్పి చేస్తున్నాను. మందార ఆకు వేసేసి, మందార పువ్వు వేసిన తర్వాత ఆకు అంటే మొత్తం ఒకసారి వేయకూడదు, అవి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇది వేస్తున్నాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా కలర్ చేంజ్ అవుతుందో. దీని తర్వాత కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్ ఎలా కలర్ చేంజ్ అవుతుందో. ఒకదాని తర్వాత ఒకటి ఎలా. ఇప్పుడు తులసాకు వేస్తున్నా ఫ్రెండ్స్. తులసాకు వేస్తే చాలా డిఫరెంట్ తెలుస్తుంది ఫ్రెండ్స్. తలంతా చల్లగా ఉంటుంది, కూల్గా. ఇప్పుడు ఇవి ఉసిరికాయ చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాం కదా, అవి వేస్తున్నాను. ఈ ఉసిరికాయ వల్ల చాలా జుట్టు ఊడటం కానీ తెగటం కానీ ఉండదు ఫ్రెండ్స్. ఉసిరి చాలా పనిచేస్తుంది నూనెలో. ఇప్పుడు కలబంద వేస్తున్నా ఫ్రెండ్స్. కలబంద ముక్కలు కూడా వేగిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఒక హాఫ్ స్పూను మెంతులు ఫ్రెండ్స్. మెంతులు మన ఇంట్లో వంటింట్లోనే ఉంటాయి మెంతులు. ఒక స్పూను వేసాను, రెండో స్పూను. అదిగోండి ఫ్రెండ్స్ మెంతులు. మెంతులు కూడా వేసేసి కాస్తే మీకు స్టోర్ చేసుకోవడానికి స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా వాడండి, మీ జుట్టు బాగా పెరిగిద్ది, ఒత్తుగా పెరిగిద్ది, తెల్ల జుట్టు కూడా రానివ్వదు, జుట్టు ఊడదు తెగదు ఫ్రెండ్స్. చూడండి ఎలా వస్తుందో.
ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ట్రై చేసి బెనిఫిట్ ఎంత లాభం ఉంటుందో, దీంట్లో ఎంత జుట్టు బాగా పెరుగుతుందో మీరే నాకు కామెంట్ చేయండి. ఇది 4 నెలలు 3 నెలలైనా స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ నేను చేశాను, చేసి రాత్రి అయిపోవచ్చిందని ఇప్పుడు నేను కాస్తున్నా ఫ్రెండ్స్. మీ అందరూ చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉసిరికాయ ముక్కలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడికినాయో. ఈ ఆకుల్లో, పువ్వుల్లో, కాయల్లో ఉన్న లిక్విడ్ అంతా నూనెలోకి దిగాలి ఫ్రెండ్స్. కలర్ చేంజ్ అయ్యేదాకా చూడండి ఎలా చేంజ్ అవుతుందో కలరు. కలబంద చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఆరిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని వడకట్టేసుకొని ఒక బౌల్లో పెట్టి ఆరిన తర్వాత ఒక డబ్బాలో పోసుకొని మీరు రోజు పొద్దున సాయంత్రం యూస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది రాసుకున్న తర్వాత తలంటు పోసుకోవాలా ఏంటి అని అడగచ్చు, అవసరం లేదు ఫ్రెండ్స్. మామూలుగా మనం నూనె ఎట్లా వాడతామో అలా వాడుకోవచ్చు. మనం రోజువారీ యూస్ చేసే నూనె ఎలా వాడుతున్నామో ఇది కూడా అలా వాడుకోవచ్చు. మన ఇష్టం, తలకి ఎప్పుడైనా పోసుకోవచ్చు. ఇది రాసుకున్నాము తలకు పోసుకోవాలి అన్న ఆలోచన అయితే అవద్దు. డైలీ వారి నూనెలాగే రాసేసుకోవచ్చు. ఇవి ఇన్ని వేస్తున్నాం కదా ఇలానే ఉంచుకోవచ్చా అని మీరు అడగచ్చు. ఇన్ని వేసినా ఈ బెనిఫిటే కానీ మీకు ఇబ్బంది ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఇవన్నీ మనం ఇంట్లో ఉండే ఇవి ఇంట్లో ఉండే వస్తువులే. ఎంత ఎక్కువగా ఈ నూనె తలలో ఉంటుందో అంత జుట్టు బాగా గ్రోత్గా పెరిగిద్ది ఫ్రెండ్స్. ఎమ్మటే అనేది నీళ్ళు స్నానం చేసే అవసరం లేదు తలస్నానం. ఒకసారి వాడి చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమైద్ది. ఇక ఫ్రెండ్స్ కలర్ చేంజ్ అయింది. ఇంక ఇప్పుడు మనం కట్టేసుకోవచ్చు. సిమ్లోనే పెట్టి కాచుకోవాలి ఫ్రెండ్స్, హైలో వద్దు.
చూడండి ఎలా ఉందో. నేనైతే పొయ్యి కట్టేశాను. వేగిపోయినాయి, అంతా శుభ్రంగా వేగిపోయినాయి. ఇది ఇంక ఇలానే ఉంచేసేసి ఆరేదాకా ఉంచేస్తే వీటిలో ఉన్న లిక్విడ్ మొత్తం ఆ నూనెకి అనేది పట్టిద్ది. ఈరోజు ఇంటి చిట్కా ఫ్రెండ్స్, పాటించండి, ట్రై చేయండి. Bye friends.